అందరికీ నమస్కారం. మున్సిపల్ భవిత తేలే వాళ్ళ అదృష్టాన్ని పరిశీలించుకుని పరిశీలించుకునే హాల్ ఇదే. రేపు ఈ టైంకు దాదాపుగా కొంతమంది బయటపడే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఇవి ఇరవై నాలుగు, అటు పన్నెండు టేబుల్, ఇటు పన్నెండు టేబుల్. ఈ ఇరవై నాలుగు టేబుల్లో వార్డుకు ఒక టేబులు, మూడు రౌండ్లు మూడు రౌండ్లు లెక్క లెక్కిస్తారు. అలాగే అవతల గోడంలో ఇరవై నాలుగు ఇరవై నాలుగు ఇరవై నాలుగు నలభై ఎనిమిది. ఇది అయితే miryalaguda, నిడమనూరు, నాగార్జున సాగర్, హాలియా అంటే మన డిఎస్పి గారి పరిధిలో ఉన్న డివిజను, మన సబ్ కలెక్టర్ గారి పరిధిలో ఉన్న డివిజన్ మొత్తం miryalaguda లో లెక్కింపు రేపు. ఈ మూడు డివి మూడు అంటే హాలియా అవతల వైపు, అటు నాగార్జున సాగర్, ఇటువైపు అయితే అవతల గోదాములనేమో నిడమనూరు, మిర్యాలగూడెం. ఇక్కడ ఇది మిర్యాలగూడెం. ఈ మిర్యాలగూడెంలో రెండు గోదాములు, మిర్యాలగూడెంలో ఇరవై నాలుగు, అవతల సేమ్ పన్నెండు పన్నెండు ఇరవై నాలుగు, మొత్తం నలభై ఎనిమిది వార్డులు డివైడ్ చేశారు. అంటే గంటకు గంటన్నరలో ఒక్కొక్క వార్డు బయటపడే అవకాశాలు ఉన్నాయి. గంటన్నర దాదాపుగా అధికారులు చెప్పేదాన్ని బట్టి చూస్తే ఒక్కొక్క గంట గంటన్నరలో టోటల్గా వాళ్ళ భవిత ఒక్కొక్కరిది ఒక్కొక్క గంటన్నర ఒక్కొక్కరు గంటన్నర. ఫస్ట్ బిగినింగ్లో కొంచెం ఆలస్యం అవుతుంది కట్టలు కట్టడానికి. ఆ తర్వాత మనకు తొందర తొందరగా అంటే రేపు సాయంత్రం ఐదు గంటలలోపు అన్నీ పూర్తి అవుతాయని, అంటే దాదాపు మూడు మున్సిపాలిటీ ఇక్కడే కాబట్టి ఫుల్ అధికారులు, సెక్యూరిటీ, తర్వాత పోలీస్ యంత్రాంగం, కలెక్టర్, సబ్ కలెక్టర్ గారు ఆధ్వర్యంలో మొత్తం ఫుల్ ఏర్పాట్లు తయారు ఏర్పాట్లు చేశారు. ఇది రేపు మనం కౌంటింగ్ చేసే హాలు మీరు చూడొచ్చు. ఇటు పన్నెండు టేబుల్, ఇటు పన్నెండు, ఇరవై నాలుగు, అటు ఇరవై నాలుగు, మొత్తం కలిపి నలభై ఎనిమిది ఒకేసారి స్టార్ట్ అవుతాయి. ఒకేసారి నలభై ఎనిమిది స్టార్ట్ అవుతాయి. ఆ నలభై ఎనిమిది ఒకేసారి స్టార్ట్ అవుతూ గంట గంటకు మనకు రిజల్ట్ వచ్చే అవకాశం ఉంది. కనుక రేపు ఈ టైం కల్లా దాదాపుగా కొంత వస్తుందని ఆశిద్దాం. ఏది జరిగినా ఏమైనా మొత్తానికైతే టోటల్గా ఈ వారం రోజులు వాళ్ళ పడ్డ శ్రమ, వాళ్ళు పడ్డ కష్టం ఏం జరుగుతుందో రేపు వారి భవిత ఎదురు చూద్దాం. అవంతిపురం వ్యవసాయ మార్కెట్ గోడంలో ఇక్కడ రేపు మూడు మున్సిపాలిటీల్ని ఎన్నికలకు సంబంధించిన కౌంటింగ్ ప్రారంభిస్తున్నారు. అలాంటి ప్రారంభించే ఈ కార్యక్రమాన్ని పూర్తిగా బందోబస్తుతో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా డిఎస్పీ గారు ముందస్తుగా వచ్చి అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. ఇప్పుడు వారితో అడిగి తెలుసుకుందాం.
miryalaguda డివిజన్ పరిధిలో, అంటే మన డిఎస్పీ గారి డివిజన్ పరిధిలో జరిగే మున్సిపాలిటీలు మొత్తం ఇక్కడనే లెక్కింపు కనుక ఇక్కడ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా మరియు పూర్తి భద్రతను ఏర్పాటు చేయడానికి ఇక్కడ ఏర్పాటు చేశారు. రేపు వచ్చే వెహికల్స్ కానీ కౌంటింగ్ ఏజెంట్లకు కానీ వారు ఇచ్చే సూచనలు, ఇక్కడ జరిగే అన్ని విషయాలు వారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం సార్, ఎలా ఉంది పరిస్థితి? ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా దాదాపుగా నిన్న చేసిన అన్నీ పూర్తిగా అయినా కూడా ఏదో చిన్న చిన్నవి జరిగింది తప్ప ప్రశాంతంగానే జరిగింది. ఇప్పటికైతే చాలా హ్యాపీ. ఇప్పుడు రేపు జరిగేది కొంచెం పబ్లిక్ కూడా ఎక్కువ వస్తారు, మూడు మూడు మున్సిపాలిటీ కాబట్టి ఎలా ఉంది సార్?
ఇప్పుడు నిన్న morning five eight o'clock start అయ్యి టోటల్గా ఈవినింగ్ వరకు ఎంటైర్ పోలింగ్ అంతా కూడా కంప్లీట్ అయిపోయింది. నిన్న రోజున జరిగినటువంటి పోలింగ్ అంతా కూడా ప్రశాంతంగా జరిగిపోయింది. సో జిల్లా అధికారులు డి డిసైడ్ చేసిన విధంగా మూడు కౌంటింగ్ సెంటర్స్ కూడా, మూడు మున్సిపాలిటీలు నందికొండ, హాలియా అండ్ miryalaguda మూడు కౌంటింగ్ సెంటర్స్ కూడా అవంతిపురం మార్కెట్ యార్డ్లో ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి గాను సపరేట్గా వాళ్ళ మన స్ట్రాంగ్ రూమ్స్, కౌంటింగ్ హాల్స్ ఇవ్వడం జరిగింది. రేపు మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్ వరకు ఇక్కడ కౌంటింగ్ స్టార్ట్ అవుతుంది. దీనికి గాను జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు పటిష్టమైన బందోబస్తు మేము ఏర్పాటు చేసుకున్నాము. దీంట్లో పార్కింగ్కి సంబంధించింది, తర్వాత లోపట పోలింగ్స్ కౌంటింగ్ రూమ్స్లో స్ట్రాంగ్ రూమ్ అది, తర్వాత టోటల్గా పెరిఫెరీ యొక్క బందోబస్తు అంతా కూడా వేయటం జరిగింది. మున్సిపల్ అథారిటీస్ ఇక్కడ కావాల్సినటువంటి లైటింగ్, తర్వాత బ్యారికేడింగ్ అంతా కూడా చేశారు. మిగతా ఏమైనా చిన్న ఏర్పాట్లు ఉంటే ఈవినింగ్కి చేసినాం. సో ఓవరాల్గా ఈ మూడు మున్సిపాలిటీల కౌంటింగ్ క్రమంలో ఎక్కడ ఎటువంటి అన్వాంటెడ్ ఇన్సిడెంట్ జరగకుండా పూర్తి స్థాయిలో పటిష్టమైనటువంటి బందోబస్తు మేము అరేంజ్ చేసుకోవటం జరిగింది. దానికి కావాల్సినటువంటి స్టాఫ్ అంతా కూడా రెడీగా ఉన్నారు. సో మేము వాటికి సంబంధించినటువంటి అందరు కూడా ఇవాళ ఈవినింగే మాకు ఇక్కడ రిపోర్ట్ చేస్తారు. రేపు మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ వరకు అందరు కూడా పొజిషన్స్లో ఉంటారు. సో కౌంటింగ్ అయినంత వరకే కాకుండా కౌంటింగ్ తర్వాత కూడా పోస్ట్ కౌంటింగ్ ప్రొసెషన్స్కి దానికి సంబంధించి పూర్తి నిషేధ నిషేధం ఉంది. రేపు ఎలక్షన్ తర్వాత ఎవ్వరు కూడా ప్రొసెషన్స్ తీయటానికి లేదు. దానికి సంబంధించినటువంటి పర్మిషన్స్ తీసుకోవాల్సి వస్తుంది. కాబట్టి అన్ని ఊర్లో కూడా, మున్సిపల్ ఏరియాలో కూడా, నందికొండ, హాలియా అండ్ miryalaguda లో కూడా ఆ బందోబస్తు కూడా సపరేట్గా ప్లాన్ చేసుకోవడం జరిగింది.
అంటే వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఏమన్నా
అది పోట టోటల్గా ఎలక్షన్ కూడా అయిపోయే వరకు కూడా thirty police act one forty four section ఖచ్చితంగా ఉంటాయి.
అంటే రేపు వచ్చే ఈ నాయకులకు కానీ కార్యకర్తలకు కానీ ముందస్తుగా మీరు ఇచ్చే సూచనలు?
సో ముఖ్యంగా రేపు ఇక్కడ జరగబోయే కౌంటింగ్కి ఏదైతే అడ్మినిస్ట్రేషన్ మున్సిపల్ అథారిటీస్ డిసైడ్ చేస్తారో క్యాండిడేట్తో పాటుగా వాళ్ళతో వచ్చేటటువంటి స్ట్రెంత్, పోలింగ్ ఏజెంటు, వాళ్ళ కౌంటింగ్ ఏజెంటు, దాంతోపాటుగా వాళ్ళు తీసుకొచ్చేటటువంటి సామాగ్రికి సంబంధించి సెల్ ఫోన్స్, ఇంక్ పెన్స్, వీటికి సంబంధించినవి కూడా ఒక స్పెసిఫిక్ ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. అవన్నీ కూడా చాలామందికి అనుభవం ఉంది. మనకి మార్కెట్ యార్డ్కి సంబంధించి చాలా విశాలమైనటువంటి ప్లేస్ ఉంది. ఇక్కడ పార్కింగ్, బ్యారికేడింగ్ అరేంజ్ చేసి లోపలికి మేము అయినంత వరకు ఓన్లీ ఈ పోలింగ్ ఆఫీసర్స్, పోలింగ్ స్టాఫ్ వాళ్ళ వెహికల్స్ మాత్రమే లోపలికి వస్తారు. ఈ క్యాండిడేట్స్ వాళ్ళ తరఫున వచ్చే ఏజెంట్స్కి సపరేట్ పార్కింగ్, బయటే వాళ్ళు వెహికల్స్ పెట్టుకొని రావాల్సి వస్తుంది. కాబట్టి దానికి సంబంధించినట్టు ఇంకొక పార్కింగ్ ప్లేస్ కూడా ఒక వన్ టూ అవర్స్లో సెలెక్ట్ చేసి ఆ పార్కింగ్ అంతా కూడా బయట చేయిస్తాము. ఎందుకంటే లోపల సరిపోదు. Important V I Ps, officials, district officials vehicles మాత్రమే లోపలికి అనుమతిస్తాము ఇక్కడ.
అంటే ఎదురుగా గురుకుల పాఠశాల కూడా పెద్దది సార్ అది, ఎందుకంటే అందరు వెహికల్ అంటే ఇక్కడ ఇబ్బంది అవుతుంది.
సో అదే ఆ విధంగానే ఇప్పుడు ఒకసారి అది కూడా మా మా సిబ్బంది అంతా మనం ఒకసారి చూసుకుంటాం దాన్ని. అది పార్కింగ్కి అనుకూలంగా ఉండి క్యాండిడేట్స్కి ఇబ్బంది కాదనుకుంటే ఖచ్చితంగా అక్కడే అరేంజ్ చేసుకుంటాం.
ఒక్క కౌన్సిలర్ గెలిచిన తర్వాత వాళ్ళ సిబ్బందిని కానీ వాళ్ళని కానీ ఇక్కడ ఉంచుతారా, వెంటనే పంపించేస్తారా బయటికి, ఏమైనా ఇబ్బంది కాకుండా? ఇక్కడ విన్న నినాదాలు, ఈ గోలలు ఇలాంటివి ఏమైనా ఉంటే?
ఇప్పుడు జనరల్గా కౌంటింగ్ అయిపోయింది అంటే ఎవరిని ఇక్కడ ఉంచము. కౌంటింగ్ అయిపోయిన తర్వాత వాళ్ళు వెళ్ళిపోతారు. సో ఒకవేళ గిన అక్కడ వాళ్ళు ఏమన్నా అలాంటివి ఉన్నా ఈ పోలింగ్ కౌంటింగ్ సెంటర్లో అలాంటివి ఏం చేయటానికి లేదు, వాళ్ళని బయటికి పంపించడం జరుగుతుంది.
ఇప్పుడున్న మీ మూడు మున్సిపాలిటీలో ఎక్కువ శాతం ఉన్నది miryalaguda నలభై ఎనిమిది, అన్నీ చిన్న చిన్న మున్సిపాలిటీలే కాబట్టి ఇప్పుడు టోటల్గా ఎప్పటి వరకు పూర్తి అవుతుంది అనుకోవచ్చు?
సో ఈ కౌంటింగ్ ప్రక్రియ అంతా కూడా మధ్యాహ్నం లంచ్ లోపు వన్ ఓ క్లాక్ లోపు కంప్లీట్ చేయటానికి జిల్లా యంత్రాంగము, జిల్లా ఎస్పీ గారు, కలెక్టర్ గారి ఆధ్వర్యంలో పూర్తి స్థాయి ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. I hope entire counting will be completed by one or two P M.
అంతే. ఇది ఈ పోలింగ్ విషయాలు మన డిఎస్పీ గారు క్లియర్గా చెప్పారు. అన్ని వెహికల్స్ మాత్రం ఎవరైతే అలా ఉందో వాళ్ళే రావాలి తప్ప ప్రతి ఒక్కరు వచ్చి ఇక్కడ డిస్టర్బ్ చేయొద్దని వారు ముందే హెచ్చరించారు. కనుక వచ్చే నాయకులు కానీ కార్యకర్తలు కానీ దీన్ని అర్థం చేసుకొని ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ప్రశాంతంగా పోలింగ్ ఈ కౌంటింగ్ని పరిశీలించాలని కోరుకుంటున్నాం. నమస్తే, ధన్యవాదాలు. antharmukam.